మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu, మంత్రి peddireddy ramachandrareddy మధ్య తీవ్రస్థాయిలో డైలాగ్ వార్ జరుగుతోంది. ఇద్దరి మధ్య రాజకీయ వైరం ఈనాటిది కాదు. ఇద్దరు ఒకే జిల్లాకు చెందిన నాయకులు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వేదికగా ఇద్దరు రాజకీయ ప్రవేశం చేశారు. ఆ తర్వాత కాలంలో ఇరువురు ప్రత్యర్థులుగా వేర్వేరు పార్టీలో కొనసాగుతూ వస్తున్నారు. తాజాగా ఇద్దరి మధ్య తీవ్ర ఆధిపత్య పోరు నడుస్తోంది. పీలేరు సభలో chandrababu naidu మాట్లాడుతూ మంత్రి peddireddyని పాపాల మంత్రిగా విమర్శించారు. రానున్న ఎన్నికల్లో peddireddyని ఓడించి తీరుతామని chandrababu శపథం చేశారు. బాబు విమర్శలకు peddireddy స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇవాళ peddireddy ramachandrareddy మీడియాతో మాట్లాడుతూ chandrababu సిగ్గు లేకుండా తనపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. మితిమీరిన విమర్శలు చేస్తున్నారని అన్నారు. నన్ను పాపాల peddireddy అంటావా, నీలాగా మామకు వెన్నుపోటు పొడిచానా అని ఆయన నిలదీశారు. chandrababu ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రారని మంత్రి తేల్చి చెప్పారు. కనీసం కుప్పంలో కూడా బాబు గెలవలేరని ఆయన జోస్యం చెప్పారు. కుప్పానికి తాము నీళ్లు ఇచ్చినట్టు మంత్రి తెలిపారు. పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉండి కుప్పానికి ఏం చేశావని మంత్రి నిలదీశారు. రాజకీయంగా చూసుకోక చౌకబారు విమర్శలకు దిగుతున్నారని బాబుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటమి భయంతోనే chandrababu ఏది పెడితే అది మాట్లాడుతున్నారని మంత్రి విమర్శించారు. chandrababu మోసకారి మాటలు నమ్మొద్దని ఆయన అన్నారు. కుప్పంలో సహా రాష్ట్రంలో ఎక్కడా టీడీపీని గెలవనీయమని ఆయన వార్నింగ్ ఇచ్చారు. చౌకబారు విమర్శలు గుప్పిస్తే ప్రజలే రాళ్లతో కొట్టే పరిస్థితి వస్తుందని మంత్రి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం చర్చనీయాంశమైంది.
Please subscribe Dot News.